దుబాయిలో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్లో Team India ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. మరోసారి ఛాంపియన్స్ ట్రోఫీ దక్కించుకోవడంతో వన్డే వరల్డ్ కప్ సందర్భంగా పోయిన పరువును నిలబెట్టుకుంది. ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్కి టీమ్ ఇండియాకు ఆటగాళ్ల కుటుంబ సభ్యులు స్టేడియంలో సందడి చేశారు. ముఖ్యంగా మ్యాచ్ గెలిచిన తర్వాత క్రికెటర్స్ సంబరాల్లో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకున్నారు. Rohit Sharma తన భార్య, పాపతో కలిసి స్టేడియంలో సందడి చేయగా, Jadeja తన ఎమ్మెల్యే భార్య, పాపతో ఫోటోగ్రాఫర్లకు ఫోజ్లు ఇచ్చారు. మొత్తంగా ఛాంపియన్స్ ట్రోఫీ విజయోత్సవంలో ఫ్యామిలీ మెంబర్స్ ప్రముఖంగా కనిపించారు. మ్యాచ్ పూర్తి అయి ప్రైజ్ ఇవ్వడానికి ముందు Virat Kohli, అనుష్క శర్మలు కెమెరా కంటపడ్డారు. ఇద్దరి వీడియోలు చాలానే వైరల్ అయ్యాయి. అనుష్కకి విరాట్ బాటిల్ క్యాప్ తీసి ఇచ్చిన వీడియో బాగా వైరల్ అయింది. అంతేకాకుండా ఆ సమయంలో అనుష్క ధరించిన అవుట్ఫిట్, ఆమె స్టైల్ గురించి కూడా ప్రముఖంగా చర్చ జరిగింది. అనుష్క ధరించిన డ్రెస్, ఇతర అలంకరణ వస్తువులు అన్ని కలిపి దాదాపు 2 కోట్ల రూపాయలు విలువ చేస్తాయని సోషల్ మీడియాలో జనాలు మాట్లాడుకుంటున్నారు. అంత ఖరీదైన ఫ్యాషన్ అలంకరణ వస్తువులను కేవలం అక్కడ అనుష్క మాత్రమే ధరించి ఉందంటూ కొందరు కామెంట్ చేస్తున్నారు. ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్కి హాజరు అయిన సమయంలో అనుష్క ధరించిన మాజే బీడెడ్ డెనిమ్ షర్ట్ 28,356 రూపాయలు కాగా, వీవ్డ్ డాట్స్ ఉన్న మాజే షార్ట్స్ 26,439 రూపాయలు. అనుష్క ధరించిన దుస్తుల కంటే ఆమె వేసుకున్న అలంకరణ సామాగ్రి ఎక్కువ రేటు ఉన్నాయి. ముఖ్యంగా ఆమె ధరించిన రిఫ్లెక్షన్ డి కార్టియన్ బ్రాస్లెట్ ఖరీదు 1.15 కోట్ల రూపాయలు. మరో బ్రాస్లెట్ ఖరీదు 15.25 లక్ష రూపాయలు. ఆమె చేతిలో కలిగి ఉన్న హ్యాండ్ బ్యాగ్ ఖరీదు 1.75 లక్ష రూపాయలు. ఇక ఆమె ధరించిన షూ సింపుల్గానే కనిపిస్తున్న వాటి ఖరీదు ఆన్లైన్లో ఏకంగా 12,800 రూపాయలుగా చూపిస్తుంది. మొత్తంగా Anushka Sharma తన ఫ్యాషన్ లుక్ కోసం, ట్రెండీ లుక్ కోసం దాదాపుగా రూ.2 కోట్లను ఖర్చు చేసింది. అంత ఖరీదైన దుస్తులు, అంతటి ఖరీదైన ఆభరణాలు వేసుకున్న కారణంగా అనుష్క మరింత అందంగా కనిపిస్తుందని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరు మాత్రం చాలా సింపుల్గా చీరకట్టులో వచ్చిన Jadeja భార్య గురించి మాట్లాడుతున్నారు. మొత్తానికి Anushka Sharma ఎప్పుడు ఏం చేసినా చాలా స్పెషల్ అని దీన్ని బట్టి మరోసారి అర్థమైంది. ఈ మధ్య హీరోయిన్గా నటించనప్పటికీ అనుష్క బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తే ఏడాదికి కనీసం 10 కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది. కనుక ఆమె ఆ స్థాయిలో ఫ్యాషన్గా కనిపించేందుకు ఖర్చు చేయడం తప్పు లేదని కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. A moment worth a million hearts. ఎరుపు రంగు హృదయం అభ్యర్థనగా ముఖం పెట్టడం. Virat Kohli and Anushka Sharma. All smiles and pure love after India's Champions Trophy triumph. Trophy భారతదేశం హ్యాష్ గుర్తు Team India #ViratKohli pic.twitter.com/sr3xspwwsb. A post shared by Anushka Sharma's closet చిన్న చిన్న మెరుపులు @AnushkaSharma__closet.